ప్రియా ఎవరో వచ్చారు చూడు నేను పనిలో ఉన్నాను మీరే వెళ్ళి చూడండి య్య అమ్మగారు లేరు అండి కాస్త భరో దించండి తోరగాలు తీసుకుంటారు అవి బాబు దించండి బాబు కాస్త చెయ్యేస్తా అడిగిపోరు చూస్తారు దించండి బాబు బాబు గారు చూడండి అమ్మగారు వస్తారు బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి మంచి రుచిగా ఉంటాయి బాబు నాకు వీటి వాసన పడదు బెండకాయలు లేతగా ఉన్నాయా బాబు సూపర్ టేస్ట్ బాబు మీరేంటి ఇక్కడ కూరగాయలు చూస్తున్నాను కాఫీ తీసుకోండి ఈ వంకాయతో ఏం చేస్తారు అమ్మ లాంటి వాళ్ళకి సాంబార్ సాంబారు చేస్తారు అది నేనైతే మీరు ఇక వెళ్ళండి ఇది ఎలా ఇస్తున్నావు ఇది నీకు అవసరం లేదమ్మా సర్లే ఆ బెండకాయలు అర కేజీ టొమాటోలు అర కేజీ ఇవ్వు ఇంకా ఇది కూడా ఎప్పుడమ్మా ఇంకా వెళ్ళు బంకాయలు బీరకాయలు దొండకాయలు నేను మీ పెళ్లికి రాలేకపోయినందుకు ఈ రోజు ప్రియా గారిని చూసాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను ఎనివే వన్స్ అగైన్ హ్యాపీ మ్యారేడ్ లైఫ్ రానివ్వండి సారీ ప్రియా నువ్వు తీసుకురా సరేనండి ఇది ఇదిరా ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ అయినా మా పెళ్ళయ్యి సంవత్సరం దాటుతుంది అంటే పెళ్ళైన ఏడాదికి బాజా బాధంత్రి మోగినట్టు అంటావా అదేం లేదురా లేకపోతే ఏది కాదురా ఏదో నా తాహత్కు తగ్గట్టు తీసుకొచ్చాను ఇచ్చే తాహత్ నీకుందా తీసుకునే అర్హత నాకు లేదురా అవన్నీ ప్లీజ్ కాఫీ తీసుకో

నాకు వద్దురా ప్లీజ్ తీసుకోరా ప్లీజ్ వద్దురా ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు అదే చాలు ఓకేరా నేను వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలిరా రాక రాక మా ఇంటికి వచ్చావు కనీసం భోంచేయకుండా వెళ్తావా ప్రియా ఏంటలా చూస్తున్నావు వెళ్ళి లంచ్ రెడీ చేయి సారీరా వెళ్ళాలి మరొకసారి తప్పకుండా వస్తాను ఓకే సరేరా నెక్స్ట్ టైం తప్పనిసరిగా భోంచేసి వెళ్ళాలి షూర్ తప్పకుండా ఓకేనా ఓకేరా పుస్తాను పోయగారు సరేరా ఇల్లు కడికి దగ్గర ఉన్నాం కాబట్టి కంపల్సరీగా వస్తూ ఉండవు ఓకేనా రే నువ్వేమీ మోహట్ పడకు నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు సరేనా ఓకే ఓకే బాయ్ రా ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి ఓకే షూర్ ఓకే బాయ్ బాయ్ రా చాలా ఖరీదైనవి ఈ రోజు మనం తీసుకుంటే రేపు అంతే ఖరీదైన గిఫ్ట్స్ మనమే ఇవ్వాలి అయితే మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు అందుకే వద్దాను